హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను గోధుమ పిండితోటి చల్ల పునుగులు చేశానండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. మనం మైదా పిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా ఇలా చల్ల పునుగులు చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఈవినింగ్ టైంలో ఇలా వేడివేడిగా చేసుకుని తింటే మనకి చాలా బాగుంటుంది. గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ గోధుమ పిండితోటి చల్ల పునుగులు ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం గోధుమ పిండితో చల్ల పునుగులు చేసుకోవడానికి ఇలా ఒక అరకప్పు పెరుగు తీసుకోండి. ఇది కమ్మటి పెరుగేనండి, పుల్లటి పెరుగేం కాదు. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. మరీ పుల్లటి పెరుగు తీసుకోకుండా అలానే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నేనైతే కమ్మటి పెరుగు తీసుకున్నాను. ఇందులోకి రుచికి తగ్గ సాల్ట్ వేసేయండి, కొంచెం జీలకర్ర వేసుకోండి, వంట సోడా కొంచెం వేసుకోండి. ఇది బాగా కలిపేసేయండి. మీకు పెరుగు కొంచెం నీళ్ళగా ఉంటే నీళ్లు తక్కువ పడతాయి, పెరుగు గట్టిగా ఉందనుకోండి నీళ్ళు ఎక్కువ పడతాయి పిండిలోకి, అంతే తేడా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ పెరుగులో వంట సోడా అనేది బాగా కలిస్తే యాక్టివేట్ అవుతుంది, పునుగులు బాగా వస్తాయి. బాగా కలపండి ఇందులో. ఇప్పుడు ఇందులోకి మనం అరకప్పు తీసుకున్నాం కదా పెరుగు, మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి, బాగుంటుంది ఇదైతే. ఒక కప్పు గోధుమ పిండి వేసేయండి ఇందులో. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. చేత్తో కలిపేద్దాం. ముందుగానే నీళ్లు పోయకుండా కొంచెం గట్టిగా ఉన్నప్పుడు ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత అప్పుడు ఇంకా గట్టిగా ఉంటే కనుక అప్పుడు నీళ్లు కలుపుకోవాలి. చూసారా, స్మూత్గా చక్కగా వచ్చేసింది. ఇలా గిన్నెకేసి కొడుతున్నట్టుగా కలపండి, బాగా వస్తాయి. చూసారా, పిండి స్మూత్గా అయిపోయింది. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. పిండి ఇలా తీసుకుంటే మనకి పునుగు వేయటానికి కరెక్ట్గా వస్తుందా రాదా, అలా ఉండలాగా పడేటట్టుగా ఉందా లేదా అని చూసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మనం దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేద్దాం. కమ్మటి పెరుగు తీసుకుంటే మాత్రం ఇంకొక గంట ఎక్స్ట్రా నానబెట్టుకోండి. పుల్లటి పెరుగు తీసుకుంటే ఒక గంట పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేద్దాం ఒక గంట సేపు. ఆ పిండి నానే లోపల మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మిక్సీ జార్ తీసుకోండి. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోండి. ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 4 తీసుకోండి. మిర్చి ఒక 4 వేసేసుకోండి. ఉల్లిపాయ రెబ్బలు ఒక 2-3 వేసేసుకోండి. జీలకర్ర కొంచెం, ఇందులోకి టేస్ట్కి సాల్ట్ వేసేసుకోండి. కొంచెం కరివేపాకు. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి చట్నీ. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని తాలింపు పెట్టుకునే ప్యాన్ పెట్టేసుకోండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇందులోకి కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు. చూసారా, సింపుల్గా ఒక 2 మినిట్స్ లోపలే అయిపోయింది చట్నీ చేసుకోవడం మనం. చూద్దామండి పిండి. చూసారా, చక్కగా పొంగింది, బాగా నానిపోయింది. నేను 1 గంట కాదు 2 గంటలు ఉంచానండి. చక్కగా ఇలా ఒకసారి కలిపేసేసుకోండి మొత్తం. ఇప్పుడు మనం ఆయిల్ బాగా వేడెక్కిందో లేదో చూద్దామండి. కొంచెం పిండేసి వేడెక్కిందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోండి, లేకపోతే వేగానే మాడిపోతాయి. ఇలా చేయి తడి చేసుకుని కొంచెం కొంచెంగా ఇలా వేయండి. ఇవి వెనక్కి తిరగవండి, అందుకని మనం వీటిని అటు ఇటు కదుపుతూ చక్కగా ఈవెన్గా వేగేటట్టుగా చూసుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుతూ మనం వేగేటట్టుగా చూసుకోవాలి. ఇలా మంచి కలర్ రాగానే తీసేయండి. ఇలా మంచి కలర్ రాగానే తీసేయండి. అంతేనండి, గోధుమ పిండితోటి చల్ల పునుగులు చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అద్దరిపోయినాయండి, చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చట్నీ కొంచెం నీళ్ళగా ఉంటేనే బాగుంటుందండి. ఆ చట్నీతో కలిపి ఆ ఉల్లిపాయలు కూడా కలుపుకొని తింటే అసలు భలే ఉంటాయండి. చాలా మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటాయో. తీసుకుని ఈ ఉల్లిపాయలు తీసుకుని ఇలా తినండి, అసలు అద్దరిపోతుందండి టేస్ట్, చాలా బాగుంటుంది.